ఇప్పుడు ఈ తుమ్మకర్ర వచ్చి, నరకబడిన ఈ తుమ్మకర్ర వచ్చి ఎక్కడ పడాలా? దేవుని మందిరంలో పడాలా. ఒక మందిరంలో ఒక సాధనంగా వాడబడాలా. ఎట్టబోతుంది? దీన్ని తీసుకొచ్చే దేవుని మందిరంలోకి ఒకరు కావాలా. ఎవరు వాళ్ళే? యాజకులు. ఎవరండి? సేవకులు. ఇది అట్ట పడింది, దేవుడు నరికినాడు, అట్ట పడింది, ఇది రావాల మందిరంలోకి. యాజకుడిని దేవుడు పంపిస్తాడు. ఈ యాజకుడు ఏం చేస్తాడో తెలుసా? ఇట్టేసుకుంటాడు. ఇట్టేసుకొని దేవుని మందిరంలో పడేస్తాడు. హల్లెలూయా. భుజాల మీదకి ఎక్కున్నప్పుడు అబ్బా ఈ తుమ్మకర్రకు చాలా సంతోషం వేసింది. అబ్బో నేను భుజాల మీదకి ఎక్కా, నేను భుజాలు యాజకుని భుజాల మీదకి. మళ్ళా ట్రై చేస్తాడు, ఎక్కడికి ఎక్కాలని చెప్పండి? తల మీదకి ఎక్కాలని. చూడండి, యాజకుడు మామూలోడా? ఏం చేస్తాడో తెలుసా? శుభ్రంగా దేవుని మందిరంలోకి తీసుకొని వస్తాడు. తీసుకొచ్చి ఆ దేవుని మందిరంలో అరణ్యంలో ఉన్నప్పుడు ఎవరు నరికినాడు? దేవుడు నరికినాడు కదా. ఇప్పుడు మందిరంలోకి వచ్చిన తర్వాత ఎవరు నరుకుతారు చెప్పండి? ఎవరు నరుకుతారు? భుజాల మీదకి ఎక్కేసరికి అబ్బో ఎంతో కమ్మగా ఉంటుంది, తల మీదకి కూడా ఎక్కుదాంలే అనుకుంటది ఈ తుమ్మకర్ర. హల్లెలూయా. కానీ దైవజనుడు తల మీదకి ఎక్కనీయడు. చూడండి, అసలు దేవుని మందిరంలోకి తీసుకొని వచ్చిన ఇంటెన్షన్ యాజకునికి తెలుసు, దేవుడు ఈ తుమ్మకర్రని ఒక సాధనంగా వాడుకోవాలనుకుంటున్నాడని. కాబట్టి ఇప్పుడు ఈ తుమ్మకర్ర నరకబడింది. నరకబడిన ఈ తుమ్మకర్ర అలాగే ఉంటే సరిపోతుందా? ఇప్పుడు దేవుని మందిరంలో బలిపీఠంగా మార్చబడాలి. దేనిలాగా మార్చబడాలండి? దేవుని మందిరంలో ధూప వేదికగా మార్చబడాలా? దేవుని మందిరంలో సముఖపు బల్లల రొట్టెగా మార్చబడాలా? దేవుని మందిరంలో ఈ తుమ్మకర్ర ఒక నిబంధన మందసంగా మార్చబడాలి. ఇంకా మార్చబడాలంటే చూడండి, ఈ తుమ్మకర్ర నువ్వు యాజకుడు అది ఒక సాధనంగా మార్చబడేటట్లు ఏం చేస్తాడో తెలుసా? సుత్తే శానం, సుత్తే శానం తీసుకొని ఇంకా దాన్ని టక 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 నరకడం ప్రారంభిస్తాడు. లోకంలో ఉన్నప్పుడు దేవుడు నరికినప్పుడు పెద్ద బాధ కలగదు, అర్థమవుతుందా? అయితే యాజకుడు మాత్రము ఈ తుమ్మకర్రను ఒక దేవునికి ఒక సాధనంగా మార్చాలని చెప్పి నరికేటప్పుడు అంతా ఇంత బాధ కలగదు. చేతులెత్తి గట్టిగా ఒకసారి హల్లెలూయా చెప్పండి. ఇంకాస్త గట్టిగా చెప్పండి, ఇంకాస్త గట్టిగా చెప్పండి. అయితే ఆ ఉలి దెబ్బలకి ఈ తుమ్మకర్ర యాజకుని చేతికి అప్పజెప్పుకుంటే ఏం చేసుకుంటేనండి?
యాజకుని చేతికి అప్పచెప్పుకుంటే అంటేనండి, యాజకుని చేతికి అప్పచెప్పుకుందనుకోండి, తద్వారా ఏమవుతుందంటే మందిరంలో
యాజకుని చేతికి అప్పజెప్పుకుందనుకోండి, తద్వారా ఇది ఏమవుతుందంటే దేవుని మందిరంలో ఒక బలిపీఠంగా మార్చబడుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మందిరంలో ఒక ధూప వేదికగా మార్చబడుతుంది.
దేవుని మందిరంలో ఒక ధూప వేదికగా మార్చబడుతుంది.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మందిరంలో ఒక నిబంధన మందసంగా మార్చబడది.
దేవుని మందిరంలో ఒక మందసంగా ఒకవేళ అప్పగించుకోకపోతే
ఒకవేళ అప్పగించుకోకపోతే ఆ తుమ్మకర్ర
ఆ తుమ్మకర్ర
అది దేవుని మందిరంలో ఒక సాధనంగా మార్చబడదని, ఈ రోజున దేవుని మందిరంలో నుంచి అది బయటికి గెంటి వేయబడుతుందని, తర్వాత లోకములో భ్రష్టత్వంకి అది అప్పగించబడుతుందని ఈ రోజున దేవుని వాక్యం సెలవిస్తుంది.
ఒక సాధనంగా మార్చబడదని, ఈరోజున దేవుని మందిరంలో నుంచి బయటికి వేయబడుతుందని, తర్వాత లోకములో భ్రష్టత్వంకి అప్పగించబడుతుందని ఈరోజున